సజీవుడు మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో మనకందరికి శుభములు. దేవుడు మనల్ని ఈ విధంగా ప్రేమిస్తున్నాడు. ఆయన సన్నిధికి వచ్చుటకు ఆయన మనకు అవకాశమును ఇస్తున్నాడు. ఒక వాక్యాన్ని ధ్యానించక మునుపు ఒక మాట, దానియేలు గ్రంథములో 9వ అధ్యాయంలో దానియేలు గారు ప్రార్థన చేస్తూ 18వ వచనంలో, నీ గొప్ప కనికరములను బట్టి మేము నిన్ను ప్రార్థించుచున్నాము, కానీ మా స్వనీతి కార్యములను బట్టి నీ సన్నిధిని నిలువబడి ప్రార్థించుట లేదు. అంటే మనము ఏదైనా ఇప్పుడు ఉదయకాలము కానీ ఎప్పుడైనా కానీ ఒక కార్యక్రమానికి వచ్చాము, లేదా ప్రార్థించాము, లేదా ఇంకొకటి సాక్ష్యం చెప్పాము, లేదా ఇంకొకటి బోధించాము, ఏ పని చేసినా అది ఆయన కనికరము ద్వారానే మనము ఇది చేయగలుగుతున్నాం. ఇది మన నీతి కార్యము కాదు, మన స్వనీతి కార్యము కాదు. దేవుని కనికరంతోనే మనం ఇప్పుడు ఇక్కడ ఉండగలిగాము. దేవునికి స్తోత్రం. సరే, ఈరోజు మనము కీర్తన గ్రంథము 26వ కీర్తనను క్లుప్తంగా ధ్యానంలోనికి తీసుకుందామండి. 26వ కీర్తన. ఈ 26వ కీర్తనలో ఒక 4 విషయాలను మనము పరిశీలిద్దాము. మొట్టమొదటగా ఈ 26వ కీర్తన, కీర్తనకారుడు ఈ మాటలు పలుకుతున్నప్పుడు ఆయన ఎక్కడ ఉన్నాడు అన్న ప్రశ్నకు అంటే ఆయన దేవాలయంలో ఉన్నాడు. అది మనకు ఎలాగో తెలుస్తుంది దేవాలయంలో ఉన్నాడా లేదా అనేటువంటిది చూస్తే 6వ వచనము 8వ వచనంలో, నిర్దోషినని నా చేతులు కడుగుకొందును, యెహోవా నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయుదును. బలిపీఠం ఆలయంలోనే ఉంటుంది, నంబర్ 1. నంబర్ 2, 8వ వచనంలో, యెహోవా నీ నివాస మందిరమును నీ తేజోమహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. మందిరములో బలిపీఠం అంటే ఇప్పుడు ఆయన దేవాలయంలోనికి వచ్చాడు. దేవాలయంలోనికి వచ్చి పలుకుతున్నటువంటి మాటలు కీర్తనకారుడు. ఇప్పుడు మనము పాత నిబంధనలో ఏది చూసినా, చదివినా, ధ్యానం చేస్తున్నా క్రొత్త నిబంధన వెలుగులో దాన్ని మనము చూడాలి. అది ధర్మము. అది యేసుక్రీస్తు అలాగూ చూశాడు, అపోస్తులు కూడా చూసి క్రొత్త నిబంధన వ్రాయబడింది. గనక ఇప్పుడు మనం ఎక్కడున్నాము? ఆయనైతే బలిపీఠము లేదా దేవాలయంలో ఉన్నారు. మొదటి కొరింథీ 3:16 ప్రకారము మన హృదయము దేవునికి ఆలయము. మనం కూడా ఇప్పుడు ఆ హృదయాల్లో ఉన్నటువంటి ఆ యేసుక్రీస్తు దగ్గరికి మనము వచ్చి ఉన్నాము. సరే, ఈ 26వ కీర్తనలో కొన్ని ఆయన ప్రొఫెసింగ్ అంటే ఒప్పుకుంటున్నాడు. కొన్ని ప్రొఫెసింగ్, కొన్ని ప్రాక్టీస్డ్. ఆయన కొన్ని జీవితంలో తాను జీవించినటువంటి జీవితాన్ని ఆయన చెప్తున్నాడు, నేను ఈ విధంగా చేశాను అని. మూడవది దేవుని స్తుతిస్తున్నాడు, దేవుని స్తుతిస్తున్నాడు. నాలుగవది ప్రార్థన కూడా చేస్తున్నాడు. నిన్నటి దినమున 25వ కీర్తనలో ఆయన చేసినటువంటి ప్రార్థనకు జవాబు ఈ 26వ కీర్తనలో మనకు కనబడుచున్నది. ఈ 26వ కీర్తనలో ఆయన వేటిని ఆయన ఒప్పుకుంటున్నాడో 3వ వచనము, నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకొని ఉన్నాను. 7వ వచనంలో కూడా, అచ్చట కృతజ్ఞతాస్తుతులు చెల్లింతును, నీ ఆశ్చర్య కార్యములను వివరింతును. ఇది ఆయన డెసిషన్స్. ఇప్పుడు గుళ్ళోకి వచ్చాడు, దేవాలయంకి వచ్చాడు, నీ ఆశ్చర్య కార్యములను నేను వివరిస్తాను. దేవునికి ఇష్టమైనటువంటిది ఏంటంటే, ఆయన ఏదైనా మన జీవితంలో చేస్తే, ఇదిగో దేవుడు నాకు ఇది చేశాడు అని ఇతరులకు చెప్పుట ద్వారా దేవునికి ఆరాధన, దేవునికి ఇష్టం, దేవునికి సంతోషము. అందుకనే మనము సాక్ష్యము, నా జీవితంలో దేవుడు చేసినటువంటిది ఆలయంలో కానీ, ఇంకొక దగ్గర కానీ, మన ఏదైనా అవకాశం వచ్చినప్పుడు స్నేహితుల దగ్గర కానీ, ఎక్కడైనా కానీ దేవుని యొక్క ఆశ్చర్య కార్యములను నేను వివరిస్తాను. That is his decision. రెండవది మనం చూస్తే ఆయన జీవితము ఎలాగుందో ప్రాక్టీస్డ్. ఆయన కొన్నిటిని తన జీవితంలో జరిగిస్తున్నాడు. ఎంత మంచిగా ఉన్నాయంటే చూడండి, 1వ వచనంలో, యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము. ఏమీ సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. తన లైఫ్ ఇక్కడ ఏంటంటే, యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను. దేవుని దగ్గర ఈ మాట చెప్పాలంటే చాలా కష్టం. ఆయనైతే చెప్పగలిగాడు. ఈ మాట చెప్పడానికి ఆయనకు తెలుసు, దేవుడు అంతరంద్రియములను ఎరిగిన వాడని, హృదయాంతరంగములను చూచేవాడని. ఇంతకుముందు మనం పాడిన పాటలో, విన్నటువంటి పాటలో కూడా, మనస్సు నెరిగినటువంటి మంచి దేవా, నా మలిన మనస్సును తీసివేయడానికి ఈ లోకానికి వచ్చినటువంటి మంచి దేవా. మన మనసులో, మన తలంపులలో, హృదయాల్లో ఉన్నటువంటివన్నీ కూడా దేవుడికి తెలుసు. అవన్నీ చూసిన తర్వాత ఈయన జీవితం ఎట్లుందంటే, యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను. That's his life, ఆయన జీవితం. ఇంకా చూడండి, రెండో వచనంలో ఆయన జీవితము మనకు, యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరంద్రియములను నా హృదయమును పరిశోధించుము. దేవుడు పరిశీలిస్తే ఇక అది ఫైనల్ రిజల్ట్ వస్తుంది. మీరు నన్ను పరిశీలించారనుకోండి, లేదా నేను నిన్ను పరిశీలించి ఇదిగో ఈమె లేదా ఈయన ఫలానా మంచి వ్యక్తి లేదా గొప్పవారు లేదా దైవ భక్తి కలిగినటువంటి వారు అని నేను చెప్పాను అనుకోండి, అది సంపూర్ణంగా రిపోర్ట్ కాదు అది. ఎందుకంటే నేను హృదయాలను పరిశీలించలేను కదా. అంతరంద్రియంలో నువ్వు కూడా నన్ను పరిశీలించలేవు. మనము ఒకరికి ఒకరు ఇచ్చేటటువంటి ఆ టెస్టిమోనీ సంపూర్ణము కాదు. కానీ ఈ దావీదు గారు అయితే, దేవా నువ్వు నన్ను పరిశీలించు, నాకు తీర్పు తీర్చు. తీర్పు తీర్చడం అంటే నాలో నా జీవితాన్ని బట్టి నువ్వు డెసిషన్ తీసుకో అన్నట్టు. పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరంద్రియములను నా హృదయమును పరిశోధించుము. నువ్వు పరిశోధించిన తర్వాత కూడా నేను యథార్థముగా కనపడతాను అన్నట్టు. అంటే ఎంత టాప్ లెవెల్లో తన జీవితము ఉందో ఈ మాటలు వింటున్నప్పుడు మనం కూడా కోరుకోవాలి, మనం కూడా కోరుకోవాలి. దేవుడు పరిశీలించినప్పుడు మనం యథార్థంగా కనపడితే ఇక అంతకంటే మించినటువంటి ఆత్మీయ జీవితం ఇంకొకటి ఉండదు.
మానవ స్టాండర్డ్స్కి నేను బాగుంటే పర్వాలేదు, మానవులు చూచినంత మట్టుకు నేను సరిగ్గా ప్రవర్తిస్తే పర్వాలేదు అని మనం ప్రతి ఒక్కరు అనుకుంటాం. ప్రతి ఒక్కరు నా కుటుంబంలో నన్ను చూచే వారికి బాగుంటే పర్లేదు కదా. కానీ ఇప్పుడు ఇంకొక మెట్టు లోపలికి ఏంటి, ఇప్పుడు హృదయాంతరంగములను చూచే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన ఎదుట యథార్థంగా ఉండుట అన్నటువంటిది అది ఇంకొక మెట్టు. ఇప్పుడు మన తలంపులు మన హృదయాలు ఎవ్వరు కూడా చూడలేరు కదా. బయటికి మనం చాలా చక్కగా ఇతరులతో మనం మాట్లాడతాము, చాలా చక్కగా ఉంటాము, కానీ హృదయాంతరంగములను ప్రభువే చూస్తాడు. సో ఆయన ఎదుట మనం యథార్థముగా ఎప్పటికైనా ఇదే తీర్పు. ఎప్పటికైనా దేవుడు పై రూపాన్ని చూడడు అని మొదటి సమూయేలు 16వ అధ్యాయంలో మనము చూస్తున్నాం. ఆయన తన జీవితంలో ఈ విధంగా మంచి జీవితాన్ని కలిగినటువంటి దావీదు గారు. 4వ వచనంలో, పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో పొందు చేయను. ఆయన జీవితం పనికి మాలిన వారితో వేషధారులతో నా స్నేహం ఉండదు, వారితో నేను కలిసి కొనను. ఆ మాటలు వింటుండగా మనం కూడా, అంటే ఈ రాసినటువంటి వ్యక్తి గురించి దేవుడు ఒక మంచి మాట చెప్పాడు. నా హృదయానుసారుడు, నా హృదయాన్ని అనుసరించి నడుచుకున్నటువంటి వాడు. ఆ మాట చెప్పడానికి గల కారణము ఈ వ్యక్తి జీవితం. ఈ వ్యక్తి జీవితం చూడండి, పనికి మాలిన వారితో నేను సాంగత్యం చేయను, వేషధారులతో నేను పొందు చేయను. 5వ వచనంలో, దుష్టుల సంగము నాకు అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యము చేయను. ఇవన్నీ దేనికి దారితీస్తున్నానంటే, ఎక్కడ నేను మలినమైపోతానేమో, ఎక్కడ నా మనసు చెదిరిపోతుందేమో. దుష్టుల సంగము అసహ్యము, భక్తిహీనులతో నేను సాంగత్యము చేయను, భక్తిహీనులతో సాంగత్యము చేయను. వారితో ఉంటే నేను మనస్సు నా చెదరిపోతుంది. నా జీవితంలో కొంతమందితో నేను ఉండడానికి చాలా ఇష్టపడేవాడిని. ఎందుకో తెలుసా అండి? ఒకప్పుడు వారితో ఉంటే చాలా మంచిగా జోక్స్ వేస్తారు, వాళ్ళతో స్నేహము నాకు చాలా ఇష్టం ఉండేది. ఆ జోక్స్లలో ఇతరులు అంటే మా మధ్యలో లేనటువంటి వారిని గురించి మాట్లాడుకుంటుంటే వినడానికి నేను చాలా ఇష్టపడేవాడిని. ఇప్పుడు దావీదు గారు ఒక నిర్ణయం చేసుకున్నాడు తన జీవితం, పనికి మాలిన వారితో నేను పోకూడదు, నంబర్ 1. నంబర్ 2, సంఘం గురించి ఎప్పుడు నెగిటివ్గా మాట్లాడుతుంటారు చూడండి, విమర్శిస్తూ వాళ్ళతో ఉండడానికి ఇష్టపడేవాడిని. నా మనసు ఒకప్పుడు నా మనసు మలినమంటినటువంటి మనసు ఏంటి అంటే, ఒకరి గురించి ఎప్పుడు విమర్శిస్తూ గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటే వాళ్ళ ప్రక్కన ఉండడానికి ఇష్టపడి, ఇంకా కొంతమంది లోకం గురించి, పాలిటిక్స్ గురించి ఎక్కువగా, అవేం తప్పు కాదు, సంఘం గురించి మాట్లాడుకోవచ్చు, పాలిటిక్స్ గురించి మాట్లాడుకోవచ్చు, కానీ వాటి ద్వారా ఏం జరుగుతుంది, రిజల్ట్ ఏంటి, రిజల్ట్ ఏంటి? కనుక పనికి మాలిన వారితో సాంగత్యం. కీర్తనల గ్రంథం మొదటి వచనంలోనే, మొదటి అధ్యాయము మొదటి వచనంలో, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక. అది డెసిషన్. ఇక్కడ కీర్తనకారుడు తన మంచి జీవితాన్ని నేను ఈ విధంగా జీవిస్తున్నాను. 6వ వచనంలో కూడా, నిర్దోషినని నా చేతులకు కడుగుకొందును, యెహోవా నీ బలిపీఠం చుట్టూ ప్రదక్షిణము చేయుదును. నిర్దోషినని నా చేతులు కడుగుకొందును. దోషం లేనటువంటి చేతులు అంటే ఎవరి ఈ చేతుల ద్వారా ఎవరికి హాని చేయనటువంటి. అందుకనే కింద మనం చూస్తే ఇదే వచనంలో 10వ వచనంలో, వారి చేతిలో చేతులు, ఇంకొక చేతులు ఉన్నాయి కదా, దుష్కార్యములు కలవు, వారి కుడి చెయ్యి లంచములతో నిండి ఉన్నది. నా చేతులు నేను నిర్మలమైనటువంటి చేతులు అంటే దుష్కారములు చేయలేనటువంటి చేతులు, లంచము పుచ్చుకొనని చేతులు, లంచము ఇవ్వని చేతులు కోరుకుందాము. చూడండి, మనకు తెలియనంత వరకు, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఒప్పింప చేయనంత వరకు మనం చేసేది పాపమని మనకు కనపడదు.
కనపడదు. పై పైన కొన్ని రూల్స్ చెప్తారు. మన యొక్క కాన్స్టిట్యూషన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లలో లంచం తీసుకోవడం తప్పని చెప్పింది కాబట్టి మనకు తెలుసు. లంచం తీసుకోవడము, ఇవ్వడము తప్పు అని ఒక రూల్ ఉంది అది కదండి. కానీ ఆ రూల్ ఎంతవరకు ఉంటుంది? పట్టుబడేంత వరకే ఉంటుంది దాని యొక్క ప్రభావము. ఇచ్చినప్పుడు కానీ తీసుకుంటున్నప్పుడు కానీ పట్టుబడేంత వరకే దాని యొక్క ప్రభావం. పట్టుబడినంత వరకు ఆ రూల్కి ప్రభావం ఉండదు. కానీ ఇక్కడ ఇంకొక రూల్ ఉంది మనకు. ఇంకొక రూలు, వాక్యమైనటువంటి యేసుక్రీస్తు మనలో ఉంటే దాని ప్రభావం ఎల్లప్పుడూ ఉంటుంది. పట్టుకున్నా పట్టుకోకపోయినా మన చేతుల ద్వారా దుష్కార్యములు మనము చేయం. యెషయా గ్రంథంలో ఒక మాట ఉంటుంది, మీరు చేతులెత్తి ప్రార్థన చేస్తే నేను వినను. ఎందుకు? మీ చేతులు రక్తంతో నిండినట్టు నాకు కనబడుతుంది. వాళ్ళంటారు, ప్రభా మా చేతులలో ఏం రక్తం లేదు, మంచిగానే కడుక్కున్నామే చేతులను అంటే, లేదు లేదు, మీరు కూలోలను పెట్టుకొని పని చేపించుకుంటున్నారు, వాళ్ళకు రావలసినటువంటి జీతం కూలి సరిగ్గా ఇవ్వడం లేదు, ఎగ్గొడుతున్నారు. కాబట్టి మీ చేతులు పేదవారి మెడకాయలను నులిమేస్తున్నారు. ఆ రక్తం నాకు కనపడుతుంది, ఆ రక్తం నాకు కనపడుతుంది. కనుక ఇక్కడ దావీదు గారు, నేను నా చేతులను కడుక్కొని ఉన్నాను, నా చేతుల ద్వారా ఎటువంటి దుష్కార్యము జరగడం లేదు. మనం ఇట్లా కూడా ప్రార్థన చేయొచ్చు కదండి, ప్రభా ఈరోజు నా చేతుల ద్వారా పాపం చేయకుండా సహాయము చేయి. అంతే అండి, మనము మన చేతులు లేదు, పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తేనే ఎవరైనా పరిశుద్ధతలోనికి వస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తేనే మనము మన చేతులను పరిశుద్ధముగా ఉంచుకొనగలము. 8వ వచనంలో 26వ కీర్తనను మనం ధ్యానం చేస్తున్నాం. యెహోవా నీ నివాస మందిరమును, నీ తేజ మహిమ నిలిచే స్థలమును నేను ప్రేమించుచున్నాను. దేవుని మందిరమును ప్రేమించుట, దేవుని మందిరమును ప్రేమించుట.
ఇక్కడ మందిరము అన్నటువంటిది బైబిల్లో భౌతికమైనటువంటిది ఒకటి ఉన్నది, ఆత్మ సంబంధమైనటువంటిది కూడా ఒకటి ఉన్నది. మనం దేనికి సంబంధించిన వారము? ఆత్మ సంబంధమైనటువంటి దానికి సంబంధించినటువంటి వారము. ఇప్పుడు హృదయము, ఈ హృదయము దేవుడు నివసించే స్థలము, ఉండడానికి ఇష్టపడే స్థలము. ఎప్పుడు కూడా యేసుక్రీస్తు రావడానికి సిద్ధపరచబడినటువంటి హృదయము. ఆ 3వ అధ్యాయము ప్రకటన గ్రంథంలో లవొదికయ సంఘము, లవొదికయ సంఘము గురించి, అయ్యా నేను తలుపు తట్టుచున్నాను, తలుపు తెరిచిన ఎడల నేను నీలోనికి వస్తాను. బయట పెట్టేసింది ఆ సంఘము. లోపల అన్ని సంఘమన పేరుంది, అన్ని కార్యక్రమాలు ఉన్నాయి, కానీ యేసుక్రీస్తు లేడు. యేసుక్రీస్తు లేడు. నువ్వు ధనవంతుడవు అనుకుంటున్నావు, కానీ నువ్వు దరిద్రుడవే. చాలా కఠినమైన పదాలు. దిక్కుమాలిన వాడు, గుడ్డివాడు. సో అవద్దు మనకు. యేసు క్రీస్తు రక్తములో హృదయాలు కడగబడితే, ఎందుకంటే యిర్మీయా గ్రంథం 17:9 వచనంలో హృదయము మోసకరమైనటువంటిది, ఘోరమైన వ్యాధి కలది. అట్టి హృదయాన్ని మనం సిద్ధం చేసుకొని యేసుక్రీస్తుని దర్శించుటకు, హృదయంలో దర్శించుటకు, అంటే నా జీవితంలో నాలో యేసుక్రీస్తు ఉన్నాడు అన్న జ్ఞానము కలిగి, ఎక్కడో ఉన్నాడు, పలానా సంఘంలో ఉన్నాడు, లేకపోతే పలానా స్థలంలో ఉన్నాడు అని ఆలోచన వచ్చుట విగ్రహారాధన. అక్కడ కూడా ఉన్నాడు, అంతటా ఉన్నాడు, కానీ ఇక్కడ లేడు, అక్కడ మాత్రమే ఉన్నాడు అన్న తలంపే అది విగ్రహారాధన. కనుక దేవునికి మంచి హృదయమైనటువంటి మన మంచి స్థానమైనటువంటి మన హృదయమును మనము ఆయనకు అర్పించుదాం. 11వ వచనంలో, నేను యథార్థవంతుడినై నడుచుకొనుచున్నాను, నన్ను విమోచింపుము, నన్ను కరుణింపుము. ఇది ఆయన జీవితం. తర్వాత ఆయన స్తుతిస్తున్నాడు చూడండి. అంటే ఈ కీర్తనలో 7వ వచనంలో అచ్చట కృతజ్ఞతాస్తుతులు చెల్లింతును, నీ ఆశ్చర్య కార్యములను వివరిస్తాను. కీర్తనకారుడు స్తుతిస్తున్నాడు. ఇక చివరిగా కొన్ని మనవులు కూడా అడుగుచున్నాడు. ఆ మనవులు మనం నేర్చుకోవాలి. దేవుని దగ్గర ఎటువంటి ప్రార్థన చేయాలి, ఎటువంటి ప్రార్థన చేయాలి? 1, 2 వచనాలలో, యెహోవా నేను యథార్థవంతుడినై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము, ఏమీయు సందేహపడకుండా యెహోవా యందు నమ్మిక ఉంచి ఉన్నాను. నాకు తీర్పు తీర్చుము. నాకు తీర్పు తీర్చుము అంటే అర్థమైందంటే, నా జీవితాన్ని చూసి నాకు ప్రతిఫలం ఇమ్ము, నా జీవితాన్ని చూసి పరిశీలించుము, నాకు ప్రతిఫలం ఇమ్ము. రెండవ వచనంలో, యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరంద్రియంలో నా హృదయమును పరిశోధించుము. ఆ పదాలు చూడండి, పరిశీలించుట, పరీక్షించుట, పరిశోధించుట. ఇంకా ఏం మిగలకుండా నా జీవితం అంతా నువ్వు బాగా చూసిన తర్వాత ఏం చేయాలి? మరలా ఈయననే ఇంకొక ప్రార్థన చేస్తాడు. 139వ కీర్తనలో చివరి వచనంలో ఆయన చూసి, నా జీవితాన్ని బాగా పరిశీలించు ప్రభా. పరిశీలించిన తర్వాత ఏం చేయాలి? 23, 24, 139వ కీర్తన 23, 24. దేవా నన్ను పరిశోధించి నా హృదయంను తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము, నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపుము. దేవునికి ఆయాసకరమైనటువంటిది ఏదైనా ఉందా? ఒక్కసారి మనం కళ్ళు మూసుకుంటే తెలిసిపోతుంది ఏది దేవునికి ఇష్టము లేనిది తెలిసిపోతుంది. నీకు ఆయాసకరమైన మార్గం నా యందున్నదేమో చూడుము, అది వద్దు, నాకు నిత్య మార్గము కావాలి. కీర్తన గ్రంథము 26వ అధ్యాయాన్ని మనము ధ్యానం చేస్తున్నాము. ఇక్కడ కీర్తనకారుడు చేస్తున్నటువంటి ప్రార్థన, తర్వాత 9, 10, 11 వచనాలలో ఆయన చేస్తున్నటువంటి ప్రార్థనలో, పాపులతో నా ప్రాణమును చేర్చకుము, నరహంతకులతో నా జీవమును చేర్చకుము. వారి చేతిలో దుష్కార్యములు కలవు, వారి కుడి చేయి లంచములతో నిండి ఉన్నది. నేను యథార్థవంతుడనై నడుచుకొనుచున్నాను, నన్ను విమోచింపుము, నన్ను కరుణింపుము. ఇదేంటంటే, ప్రభువా, నేను ఎట్టి పరిస్థితులలో ఆ గుంపులో ఉండకూడదు, ఆ రెండో గుంపు, మేకల గుంపులో ఉండద్దు. అంటే నరకం వెళ్ళేటటువంటి గుంపులో నేను ఉండకూడదు. ఆ గుంపు ఒకటి తయారవుతుంది, ఆ అపవాది రాజ్యము కట్టబడుతుంది ఒకవైపు, ఇక్కడ దేవుని రాజ్యం ఒకవైపు కట్టబడుతుంది. అపవాది తన దూతలు వారందరూ కూడా వాళ్ళ రాజ్యం కూడా కట్టబడుతుంది. ఆ గుంపులో నేను ఉండను, నన్ను చేర్చకుము, నా జీవాన్ని వారితో చేర్చకుము. ఇది ఎటువంటి ప్రార్థన అంటే, పౌలు గారు ఫిలిప్పీ పత్రికలో 3వ అధ్యాయంలో ఏ విధము చేతనైనను నేను ఎత్తబడే గుంపులో ఉండాలి, ఎత్త విడవబడిన గుంపులో ఉండకూడదు అన్న భావము. ఈ ప్రార్థనలు మనము నేను చెప్తే మీరు చేసేది కాదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఆ మనసును పుట్టిస్తాడు మనకు. ఆ మనసును పుట్టించి 26వ కీర్తన ఒకసారి మరలా మీరు చదవడానికి దేవుడు మీకు సహాయం చేస్తే దాన్నే ఒక ప్రార్థనగా మనం చేయొచ్చు. ఒక్కొక్క వచనం చదువుతూ ఒక ప్రభా, నేను ఈ విధంగా ఉండాలనుకుంటున్నాను, నాకు సహాయం చేయి. అట్లా చదువుతున్నప్పుడు దేవుడు ఆ జీవాన్ని, వాక్యము జీవం కదా, జీవం గల వాక్యము మనలో అది రాస్తాడు. మన జీవితాలు మారిపోతాయి, యథార్థవంతులుగా ఉంటాం. దేవుడు ప్రభువు సహాయం చేస్తాడు. ఇంతవరకు నడిపించాడు కదా, ఇంత దూరం నడిపించాడు, ఎందుకు? ఒక ఉద్దేశం ఉంటుంది కదా. మనం ఎందుకు ఇక్కడికి వస్తున్నాము? ఇంత ప్రయాసపడి పొద్దున్న లేచి ఎందుకు ఇంత ప్రయాసపడి మనం రాగలుగుతున్నాము? దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, మనం అందరినీ దేవుడు ఆత్మీయంగా దీవించాలని, నిర్మలమైన చేతులు కలిగి ఉండాలని, యథార్థమైన హృదయం కలిగి ఉండాలని, దేవునికి ఆయాసకరమైనటువంటి నా జీవితంలో ఏది ఉండకూడదు అని పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సర్వసత్యంలోనికి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. వాక్యమైన ప్రభా, జీవం కలిగినటువంటి దేవా, నీ జీవవాక్కులు నాలో మాలో ఫలింపచేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండును గాక. ఆమెన్. దేవుడు మనల్ని దీవించును గాక.